Screen మీద కనిపిస్తున్నటువంటి ఈ యాక్టర్ పేరు కమల్ కామరాజు. పలు తెలుగు సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతానికి సినిమాల్లో అంతగా కనిపించట్లేదు. అయితే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈయన చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరంగా ఉన్నాయి, వివాదాస్పదంగా ఉన్నాయి. ఎందుకు అనేది ఆ మాటలు వింటేనే మీకు అర్థమైపోతుంది. దానికి సంబంధించిన నా రియాక్షన్ కూడా ఈ వీడియోలో ఇస్తాను, చూసుకో.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో హీరోలకు ముస్లిం పేర్లు పెట్టలేదు ఎవరు, ఎప్పుడన్నా ఆలోచించారా అట్లా?
లేదు, ఆలోచించలే. ఆ!
అదే క్వశ్చన్ అక్కడి నుంచి వస్తుంది.
ఆ!
Why we are not having a Muslim name as a hero?
అవును.
ఎందుకు మలయాళం ఇండస్ట్రీలో పెడతారు, ఎందుకు తమిళ ఇండస్ట్రీలో పెడతారు?
అవును. లేదా? అవును. లేదు బ్రో.
ఎవరు పెట్టుకోరు. ఏ రామో గీమో ఏ
ఎందుకు?
ఏమన్నాడు? ఏ రామో గీమో అంట. అంటే ఒళ్ళు బాగా బలిసి కొట్టుకుంటున్నటువంటి విభాగంలోకి ఈయన గారు కూడా చేరుతూ ఉన్నారు. నువ్వు నాస్తికుడు కావచ్చు, లేదా ఏ ఇతర మత సంప్రదాయానికి సంబంధించిన వాడే కావచ్చు, కానీ ప్రతి ఒక్కడు హిందువులకు లెక్చర్లు ఇచ్చేవాడు, హిందువులకు సూక్తులు చెప్పేవాడే అయిపోతూ ఉన్నాడు. అది మా బాధ. ఎంతమందిరా ఎన్ని విధాలుగా దాడి చేస్తారు మమ్మల్ని? వేలాది సంవత్సరాలుగా అన్ని రకాలుగా దాడులు చేసి కొల్లగొడుతూ ఉన్నారు. ఇంకా ఇంకా చాలదా అన్నట్లుగా ఎదవ కంపారిజన్లు. ఈయన ఏమంటున్నాడు అంటే, తెలుగు ఇండస్ట్రీలో సినిమా హీరోల యొక్క పేర్లు ముస్లింలవి పెట్టడం ఎప్పుడన్నా చూసారా? ఇది ఒక అంతర్జాతీయ సమస్య, దీన్ని ముందుకు తీసుకొచ్చాడు ఇంటర్వ్యూలో. నువ్వు పేరు గడించాలంటే ఇంకో ఇంకోలాగా గడించు, ఈ దేశం కోసం మాట్లాడి గడించు. విజయ్ దేవరకొండ గారు ఉన్నారు, వారు ఈ సినిమా ఈవెంట్లోనే ఔరంగజేబును కొట్టాలనుంది చావా సినిమా చూశాక అని అన్నారు. ఎందుకు ఆ మాట అన్నారు? ఈ దేశం పట్ల ప్రేమతో, ఈ దేశం మీద జరిగిన దాడిని చూసిన ఆయన యొక్క ఆక్రోశం అది. ఇలా పాజిటివ్ వేలో పేరు సంపాదించుకో, నాలుగు కాలాల పాటు నిలుస్తుంది. తేరగా ఉన్నారని చెప్పేసి ప్రతి ఒక్కడు హిందూ టార్గెట్ మాట్లాడడమే. ఈయన తెలుగు ఇండస్ట్రీని టార్గెట్ చేయట్లేదండి. ఏమంటున్నాడు? మలయాళంలోనూ, మరొకసారి విందాం చూడండి.
తెలుగు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో హీరోలకు ముస్లిం పేర్లు పెట్టలేదు ఎవరు, ఎప్పుడన్నా ఆలోచించారా అట్లా?
లేదా?
అంటే ఎవరెవరు ఏవేవో కనిపెడతా ఉంటే ఈయన ఇది కనిపెట్టాడు. ఆలోచించారా అలాగా? చెప్పండి ఏంటి?
ఆ!
అదే క్వశ్చన్ అక్కడి నుంచి వస్తుంది.
ఆ!
Why we are not having a Muslim name as a hero?
అవును.
ఎందుకు మలయాళం ఇండస్ట్రీలో పెడతారు, ఎందుకు తమిళ ఇండస్ట్రీలో పెడతారు?
అవును. లేదా? అవును. లేదు బ్రో.
ఎవరు పెట్టుకోరు. ఏ రామో గీమో ఏ చెప్తున్నా కదా, అవగాహన శక్తి
ఎందుకు?
రామో గీమో ఏమో, ఈ లైన్ గుర్తుపెట్టుకోండి.
ఇంతే ఉంది కదా. అవగాహన శక్తి ఇంతలోనే ఇంతలోనే సినిమా తీసి ఇలా అంటే సౌండ్ వస్తుంది.
అంటే అవగాహన శక్తి నీకు తప్ప ఎవరికీ లేదు.
అందుకనే ఎప్పుడో పురాతన కాలంలో నీ సినిమా వచ్చింది, మళ్ళీ ఇప్పటిదాకా అడ్రస్సులు లేవు. నేను నిన్ను వెక్కిరించట్లేదు, నీ అదృష్టం అది. సినిమా ఇండస్ట్రీ అంటేనే దీని మీద నడుస్తుంది. గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంటే సరిపోదు, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలంటారు. అయినా కూడా శృతి మించి మాట్లాడుతున్నావు కాబట్టి నువ్వు ఇటువంటి విమర్శలు భరించాల్సిందే. ఎందుకంటే నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. నీ వ్యాపారాలు, నీ సినిమాలు ప్రమోట్ చేసుకో, నీ ఇష్టం వచ్చింది. కానీ ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి? తెలుగు ఇండస్ట్రీ మిగతా ఇండస్ట్రీల మాదిరిగా లేదు. ఏ విషయంలో? మిగతా ఇండస్ట్రీలన్నీ కూడా సినిమా కథల్లో హీరోల పాత్రధారులకు ముస్లింల యొక్క ఫ్లేవర్ ఇవ్వటం అనేది చెప్తూ ఉన్నాడు. అసలు హిందూ ముస్లిం సినిమాలకి ఎందుకు అంటిస్తూ ఉన్నావు? అసలు ఈ దేశంలో స్టార్ హీరోలు ఎవరు? సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్, ఎంతమంది ఖాన్లు ఉన్నారు, షారూఖ్ ఖాన్, ఈ ఖాన్లే కదా. నిజంగా హిందువులకు పరమత ద్వేషం ఉంటే ఖాన్లు ఎలా ఏలుతున్నారు బాలీవుడ్ని? దుల్కర్ సల్మాను, మమ్ముట్టి, ఇలా సౌత్లో తీసుకుంటే చాలామంది స్టార్ హీరోలు ముస్లిం వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అసలు ఎందుకు నువ్వు మతాన్ని తీసుకొస్తున్నావు? నీ ప్రాబ్లం ఏంటి? ఇక్కడ సినిమాలు తీసే వాళ్ళందరూ కూడా హిందువులు, తెలుగు వాళ్ళు, ఆ కథలు రాసేవాళ్ళు, తీసేవాళ్ళు, పాత్రధారులు అందరూ కూడా ఇప్పుడు పనిగట్టుకొని పాత్రకి ముస్లింల పేర్లు పెట్టి ఎవరిని సంతోష పెట్టాలని చెప్పేసి, పైగా ఈయన ఏం చెప్తూ ఉన్నాడు, అందరూ అక్కడ లాక్ అయిపోయారు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. నువ్వు చాలా ఓపెన్ అయిపోయావు కదా, మరి నువ్వు తీయి సినిమా, నువ్వు తీ, పాకిస్తాన్ వాళ్ళని రిక్రూట్ చేసుకుని తీ, మరి ఇంకా క్లారిటీగా ఉంటుంది నీ యొక్క విశాల హృదయం. నీ బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు, బట్ విందాం విందాం ఇంకొకసారి.
సౌండ్ వస్తుంది కదా చాలా నాకు అనుకుంటున్నాడు.
ఆ!
ఇంటి పెట్టాం సౌండ్ వస్తుంది కదా, ఏ కాదు దీన్ని తీసి వేరే దాంట్లో వేసి సౌండ్ చేస్తే ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ వస్తుంది వస్తుంది కదా బ్రో, కొట్టు ఇదే ఇదే కొట్టు అంటే కొట్టదే కొడుతున్నాడు, ఇంకా అదే ఆ రోతే కొడుతుంటది ఇంకా.
హ్మ్. ఆహా!
అంటే ఇది బాగా చేస్తే చూడరేమో ఆ భయం. సో క్వశ్చనింగ్ అనేది రాదు.
ఆ! ఆ!
సో ఎక్కడో nice thing that one subject came like that where one person, అంటే ఇప్పుడు లేదన్నది కూడా ఒకటి వచ్చింది కదా.
హ్మ్. ఆ!
సో ఆటో అక్బర్ అనే అతను is a pure hero, is not అంటే సినిమాలో సైడ్ క్యారెక్టర్ కాదు ఆడు.
హ్మ్. హ్మ్.
మీ సైడ్ క్యారెక్టర్లకి as again as Kamal I'm telling, ఇదే నేను ఒక నా పేరు వేరే అంటే నేను ఇలా చెప్తే ఓహో వీడు దాని గురించి చెప్తున్నాం అనుకుంటారు.
హ్మ్.
నీలాంటి సన్నాసులు ఎక్కువైపోయారు హిందుత్వంలో. హిందువులే హిందువులకు పాఠాలు నేర్పిస్తూ ఉన్నారు. ఇదిగో ఇలాంటి పాఠాలు. సైడ్ క్యారెక్టర్స్కి మాత్రమే ముస్లింల పేర్లు పెడతారు అంటే, మొన్ననే రాజమౌళి గారు ఒక సినిమా తీశారు కదా, ఆర్ఆర్ఆర్ అని, అందులో ఎన్టీఆర్ పాత్ర మొత్తం కూడా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిందే. అమర్ అక్బర్ ఆంటోనీ, అలాగే ఎన్నో సినిమాల్లో ముస్లిం పాత్రధారుల్ని అలా ఒక పైకి తీసుకువెళ్ళి పెట్టారు. ఆయా కథకి బలం అనిపించేలాగా ఉన్న పాత్రల్ని హైలైట్ చేసుకున్నారు. ఇందులో మత ప్రాతిపదికన ఎక్కడ చేశారు? ఇంకా చెప్పాలంటే హిందుత్వాన్ని ఈ సినిమాల మాటున నాశనం చేశారు.
దానవీర శూరకర్ణ ద్వారా మహాభారతాన్ని ఖూనీ చేశారు. అక్కడి నుంచి మొదలుకొని చూస్తే మొత్తం సినిమా ఇండస్ట్రీలన్నీ ఈ దేశంలో హిందువులకి అన్యాయం చేశాయి, హిందువుల చరిత్రను దూరం చేశాయి. చావా అని ఒకటి వస్తే చావ కొడుతున్నారు ఆ సినిమా అబద్ధం అబద్ధం అని చెప్పేసి. నిజాలు తీస్తే నచ్చదు, అబద్ధాలు మాత్రం చక్కటి అల్లికలతో అందంగా పూస్తూ ఉంటే మీకు కడు రమ్యంగా ఉంటుంది చూడడానికి. అసలు మీ ప్రాబ్లం ఏంటో, మీ ఉద్దేశ్యం ఏమిటో, మీ దిశానిర్దేశం ఏంటో, మీ మానసిక పరిస్థితి ఏంటో, మీకు ఈ ద్వేషం ఏంటో అర్థం కావట్లే. నువ్వు అదే ఇండస్ట్రీలో ఉన్నావు కదా, ఏదో వ్యాపారాలు చేసుకుంటున్నావు కదా, నాలుగు కోట్లు పెట్టి సినిమా తీ, హైలైట్ చేయి అంటే దీని అర్థం ఏంటి? కేవలం ముస్లింలను నెగిటివ్ రోల్స్కు పెడుతున్నారు అంటే వందల సినిమాలు చూపించవచ్చండి మనం. సినిమా హీరో హిందూ అయినప్పుడు విలన్ కూడా హిందూ అవుతున్నాడుగా, విలన్ కూడా హిందూ అవుతున్నాడా లేదా? ఎన్ని సినిమాల్లో లేవు, ఏదో ఒకటో రెండో సినిమాల్లో మనకి ముస్లిం పాత్రధారులు కనిపిస్తాయి. ఇలా క్రిటికల్గా ఇలా మాట్లాడే వాళ్ళ ప్రభావం పడితే అసలు సినిమా కథలు రాయడానికి అవదిక. నిజానికి దారుణంగా హిందూ పాత్రధారులను, గోవులను, గోమాంసాలని తినేటటువంటి పాత్రధారులుగా, లేకపోతే అమీర్ ఖాన్ తీసినటువంటి పీకే సినిమాలో ఎంత దారుణంగా చూపించారు హిందూ పాత్రల్ని, ఎన్ని విధాలుగా బ్రాహ్మణ పాత్రల్ని కామెడీగా చేశారు. ఆ విక్రమార్కుడు అనే సినిమాలో రాజమౌళి ఎంత దారుణంగా తీశాడు. ఒక స్వామి పాత్రధారణలోనే కదా మనకి ఈ రవితేజ ఎంటర్ అవుతాడు. హరోం హర అత్తిలి చిరబర మనం సీరియస్గా తీసుకోలేదు, కానీ ఏంటది హరోం హర ఏంటి, అత్తిలి తిరుమర చిరబర ఏంటి, అమ్మమ్మమ్మమ్మ లచ్చిందేవి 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 ఏంటది? అది హిందువుల్ని హేళన చేయడం కాదా? ఎన్ని విధాలుగా హిందువులే హేళనకు గురవుతూ ఉంటే నువ్వు ఒకడు వచ్చావు బొకడాగాడివి, నువ్వు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు, శుద్ధపూస కబుర్లు చెప్తూ ఉన్నావు. ఎవడికి చెప్తున్నావు నువ్వు? రాము గీమునా? నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు, చెప్పు నీ ఒపీనియన్ చెప్పు, తప్పులేదు. రాము గీము అలాంటి పదప్రయోగాలు చేసినప్పుడు మాత్రం సరిదిద్దుకునే అవకాశం వచ్చినప్పుడైనా సరిదిద్దుకో.
సో సైడ్ క్యారెక్టర్ విలన్ పేర్లు పెట్టడం కాదు, యాజ్ ఎ హీరో ఇప్పటికైనా స్టార్ట్ చేయండి. ఇంక్లూడ్, have different నేమ్స్, have ఇది తమిళ ఇండస్ట్రీలో పెడుతున్నారు, మలయాళం ఇండస్ట్రీ పెడుతున్నారు, డిఫరెంట్ ఇండస్ట్రీలో పెడుతున్నారు.
వచ్చాడు సైంటిస్ట్, start చేయండి. అన్ని ఇండస్ట్రీల్లో పెడుతున్నారు, తెలుగులో మాత్రమే పెట్టట్లేదు అనేది ఈయన ప్రాబ్లం. ఇక్కడ కింద కొంతమంది కామెంట్స్ పెట్టారండి. ఆ కింద కామెంట్స్లలో ఎందుకు అసలు పెట్టాలి, అసలు కథ తయారు చేసుకోవడం ఒక ఆర్గానిక్ వేలో వెళ్ళిపోతుంది, ఎందుకు పెట్టాలరా కుయ్యా అని అడుగుతున్నారు కొంతమంది. ఓకే, అరే మూసుకోరా అని చెప్పేసి కొంతమంది, అరే రాము గీము అంటావేంట్రా అని కొంతమంది కామెంట్స్ కింద. సలీం అని మోహన్ బాబు కొడుకు విష్ణు హీరో పేరు, సలీం సినిమా తీశాడు, కళ్ళు కనిపించట్లేదా, వచ్చాడండి కొత్త పిచ్చోడు, నువ్వే ప్రొడ్యూసర్గా ఉండి అప్పుడు పెట్టరా నీకు కావాల్సిన పేరు, ఆవకాయ బిర్యానీలో నువ్వు హీరో కాదా, అందులో నీ పేరేంటి మర్చిపోయావా, నీకంత దోలుంటే నువ్వు పేరు పెట్టు, గూ మూసుకొని డబ్బులు పెట్టి సినిమా తీయరా, అప్పుడు తెలుస్తుంది నీకు. బాలీవుడ్లో నెంబర్ వన్ హీరోస్ అందరూ ముస్లిమ్సే, నీకు అవగాహన ఉంది కదరా, మరి నువ్వు తీ సినిమా. ఇది చాలా ఈ కామెంట్స్ ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు జానీ మాస్టర్ ఉన్నారు, ఆయన one of the best choreographer, అటు నార్త్ నుంచి సౌత్ దాకా ఆయన ఏలుతూ ఉన్నాడు. మరి మతాన్ని తీసుకొస్తావా? ఏఆర్ రెహమాన్ ముస్లిం కాదా? సింగర్ మనో ముస్లిం కాదా? బుర్రుందా లేదా నీకు? అసలు నీకేం కావాలి? నీకేం కావాలి చెప్పు. నూటికి తొంభై తొమ్మిది సినిమాలు హిందువుల్ని హేళన చేసేవో ఉంటాయి కాస్త పరిశీలించి చూస్తే, కానీ హిందువులకు పట్టించుకోరు. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ వేలో నేను చెప్పా కదా, ఉదాహరణకి విక్రమార్కుడు సినిమా చెప్పాను. ఏ సినిమా తీసుకోండి, అలా వెతికితే పట్టుకుంటే దొరికేస్తాయి. ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూడడం హిందువులకు అలవాటు లేదు. నువ్వు హిందువులకు నీతులు చెప్పకు. పైగా ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీకి నువ్వు పెద్ద హితబోధ చేయక్కర్లేదు. ఆల్రెడీ చెడగొట్టాల్సింది చెడగొట్టారు. ఆ సినిమాల ద్వారా కూడా మన సమాజాన్ని చెడగొట్టారు. ప్రత్యేకించి నువ్వు వచ్చి మళ్ళీ ఇంకా ఇది కావాలి అది కావాలని చెప్పకూడదు. ఈయన మాటలు ఎంతవరకు సబబు అని మీరు అనుకుంటున్నారు? మీరు ఫుల్ వీడియో వినాలి అనుకుంటే ఇదిగోండి ఇక్కడ ఉంది Kamal Kamaraju about Muslim names అని ఉంది, చూసుకోండి. ఆ సోది నేను వినలేను, బట్ ఆన్ that point నేను మాట్లాడి నా అభిప్రాయాన్ని కొంచెం గట్టిగానే చెప్పాను. ఎందుకు అంటే అతను రాము గీము అని మన యొక్క పవిత్ర ఇష్టమైనటువంటి నామాన్ని అమర్యాదగా మాట్లాడాడు కనుక నీకు ఆ విషయంలో హెచ్చరించడం జరుగుతోంది. ఒళ్ళు దగ్గర పెట్టుకో, నీ అభిప్రాయాలు నువ్వు చెప్పు. హిందూ దేవీ దేవతల విషయంలో అటు ఇటుగా మాట్లాడకు, అది నీకే పాపమై చుట్టుకుంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా కర్మ సిద్ధాంతం అంటూ ఒకటి ఉంది.